అందరికీ నమస్కారం. వారాహీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి? వారాహీ అనగా ఏమిటి? వారాహి అమ్మ ఎవరు? వారాహీ నవరాత్రుల విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో వారాహీ నవరాత్రులు జూన్ ఇరవై ఐదు నుంచి జూలై నాలుగు వరకు జరుగుతాయి. పాడ్యమి తిథి జూన్ ఇరవై ఐదు బుధవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి ప్రారంభమై నవమి తిథి జూలై నాలుగు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. వారాహీ నవరాత్రులు హిందూ మతంలో ఆషాఢ మాసంలో వచ్చే ఒక ప్రత్యేక నవరాత్రి. ఈ సమయంలో రాత్రిపూట వారాహీదేవిని పూజిస్తారు. ఈ నవరాత్రులు చైత్ర నవరాత్రి, శారదీయ నవరాత్రి మరియు ఆషాఢగుప్త నవరాత్రి వంటి ఇతర నవరాత్రులకు భిన్నమైనవి. వారాహీ నవరాత్రుల సమయంలో వారాహి అమ్మవారిని పూజించడం ద్వారా భక్తులు వివిధ రకాల ఆశీర్వాదాలను పొందుతారని నమ్ముతారు. హిందూ మతంలో దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్త మాతృకలు అంటారు మరియు వారాహి అమ్మవారు ఆ ఏడు మాతృకలలో ఒకరు. వారాహీ అనగా ఏమిటి? వారాహి అంటే భూమి అని మరో అర్థం. వరాహ రూపంలో ఉన్న విష్ణు శక్తి వారాహి అని. ఆప్టే నిఘంటువు. బ్రాహ్మి మహేశ్వరి చైవ కౌమరి వైష్ణవి తదా వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాతరః అని అమరం. శివుడికి పరిచర్యలు చేసే దేవతలు వీరు. వారాహి అమ్మ ఎవరు? హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు కదా. ఆ ఏడు సప్తమాతృకలో ఒకరు అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభుని, శంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరీదేవి సర్వసైన్య అధ్యక్షురాలే వారాహి అమ్మవారని గ్రంథాలలో పేర్కొనబడింది. వారాహి నవరాత్రుల విశిష్టత ఏమిటి, ఎందుకు జరుపుకుంటారు అనే విషయాల గురించి ఇప్పుడు చూద్దాం. ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో శ్రీ వారాహి అమ్మవారిని భక్తులు పూజిస్తారని చెప్తారు. ఈ నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. శ్రీ వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు.
స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటుంది. అందువలన ఈమె వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అనగా వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువాని కనిపిస్తుందని చెప్తారు. వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖచక్ర, హల, ముసల, పాస, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము, ముసలము ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత అని. ఉన్మత్త వారాహి, బృహత్ వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి, శ్వేత వారాహి, ధూమ్ర వారాహి, మహావారాహి, వార్తాలి వారాహి, దండిని వారాహి, ఆది వారాహిగా అమ్మవారిని భక్తులు పూజిస్తారని తెలిపారు. అలాగే వారాహీదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖములు నశిస్తాయి. శ్రీ వారాహీదేవిని మనసున తలచినంతనే వారి శత్రువులు నిగ్రహింపబడతారు. తన భక్తులకు ఎనలేని శుభాలను కూడా కలిగించును. తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయ కలిగి ఉంటుంది. కోరిన ఫలములు శీఘ్రమే ప్రసాదించును. తన భక్తులకు విఘ్నముల నుండి ఆపదలు కలుగకుండా ఎల్లవేళలా కాపాడును. వారాహీదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒక ఆమెగా, దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి నేపాల్లో ఈమెను బారాహి అంటారు. వారాహీదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి మరిచి ఈమె ప్రతిరూపాలే అని ఒక నమ్మిక ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధకథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. దేవీ మహత్యంలోని తరువాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తుంది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలపబడి ఉంది. దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలున్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తరువాత ఉద్భవిస్తుంది. ఈమె ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి అధిదేవత. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. దేవీ పురాణం వారాహీదేవిని విచిత్రంగా వారాహీస్వామికి తల్లిగా వర్ణించింది. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.